అందరికీ నమస్కారం. నేను మీ రాంబాబు. మనం చదువుకున్న చరిత్ర కానీ, మనకు తెలిసినంత వరకు కానీ రాజ్యాలు అనేవి దాదాపుగా వారసత్వంగా సంక్రమిస్తాయి. అంటే వాళ్ళ తండ్రుల నుంచో, తాతల నుండో, లేకపోతే వాళ్ళ మామల నుండో ప్రతి రాజుకు కూడా వారసత్వంగా సంక్రమిస్తాయి. వాటిని రాజులు పెంచటమో, లేకపోతే తగ్గియటమో, ఉన్న రాజ్యాన్ని పోగొట్టుకోవటమో ఏదో ఒకటి జరుగుతుంటుంది. కానీ వారసత్వం లేకుండా, ధనం లేకుండా, అధికారం లేకుండా కేవలం ఒక అట్టడుగు వర్గాల్లో జన్మించినటువంటి ఒక వ్యక్తి తనకు తానే సొంతంగా ఒక రాజ్యాన్ని నిర్మించుకొని, తనకు తానే కోటలు నిర్మించుకొని, ఈ బడుగు బలహీన వర్గాలు, తెలంగాణకు సంబంధించిన బడుగు బలహీన వర్గాల కోసం, అది నాలుగు వందల సంవత్సరాల క్రితం ఎటువంటి అవేర్నెస్ లేని టైంలో, ఎటువంటి సౌకర్యాలు లేని టైంలో తను తానుగా కోటలు నిర్మించుకొని తను ఒక రాజ్యాన్ని చేసుకొని గోల్కొండ కోటను కూడా దాదాపు ఏడు నెలల పాటు పరిపాలన సాగించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క చరిత్ర ఈరోజు భావితరాలకు అందుబాటులో లేకుండా పోతుంది. తెలంగాణ అంటేనే పోరాటాలకు పుట్టినిల్లు. తెలంగాణ రక్తంలోనే ఉద్యమం ఉన్నది, తెలంగాణ రక్తం రక్తంలోనే విప్లవం ఉన్నదని చెప్పి చరిత్రకారులు చెప్తుంటారు. కానీ ఈ విప్లవం ఎక్కడి నుంచి వచ్చింది? దీనికి ఆద్యుడు కేవలం సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న మాత్రమే. నాటి తెలంగాణ సాయుధ పోరాటం కానీ, తర్వాత వచ్చిన నక్సల్బరీ ఉద్యమం కానీ, తొలి మలిదశ తెలంగాణ ఉద్యమాల్లో కూడా మన యొక్క ఉరకలెత్తే ఉత్సాహంతో విప్లవాలలో, ఉద్యమాలలో పాల్గొన్నామంటే ఈ విప్లవానికి, ఉద్యమాలకు ఆద్యుడు కేవలం సర్దార్ సర్వాయి పాపన్న ఆ రోజు నుంచి వస్తున్నటువంటి చరిత్ర మాత్రమే. ఎటువంటి నాగరికత లేకుండా, ఎటువంటి సపోర్ట్ లేకుండా కేవలం తన ధైర్య సాహసాలతో ఆ రోజు తురుష్క సైనికులు చేస్తున్నటువంటి ఆగడాలకు, వసూలు చేస్తున్నటువంటి పన్నులకు వ్యతిరేకంగా ఆయన తన యొక్క ఒక్కడే ఒక్కడుగా ప్రా ప్రారంభమయ్యి దాదాపు పదివేల మంది సైన్యాన్ని ఏర్పరచుకొని గోల్కొండ కోట మీద కూడా జెండా ఎగరవేసినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర భావితరాలకు అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. కేవలం సర్దార్ సర్వాయి పాపన్ననో, లేకపోతే సాకలి ఐలమ్మనో, దొడ్డి కొమరయ్యనో కేవలం ఒక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా కాకుండా వీళ్ళు తెలంగాణకు సంబంధించినటువంటి ఆస్తి, మన మన పోరాటాలకు సంబంధించినటువంటి ఆస్తి, మన యొక్క వీళ్ళందరి వారసత్వాలకు సంబంధించిన ఆస్తి, వీళ్ళ యొక్క చరిత్రని, వీళ్ళ యొక్క త్యాగాలను, వీళ్ళ యొక్క పోరాట పరిమిటని పటిమను, వీళ్ళ యొక్క ఉద్యమ స్ఫూర్తిని కూడా మనం భావితరాలకు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరి చరిత్రలు, తెలంగాణకు సంబంధించినటువంటి అందరి చరిత్రల్ని ఒక పుస్తక సంపుటిగా ఏర్పాటు చేసి మనకు పాఠ్యపుస్తకాల్లో విద్యార్థులకు అందించవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని చెప్పి నేను ఈ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా వీళ్ళందరి యొక్క విగ్రహాలు ప్రభుత్వమే అన్ని జిల్లా కేంద్రాలలో ఏర్పాటు చేసి వాటి యొక్క ఉద్యమ స్ఫూర్తిని తెలంగాణ సమాజంలో నింపాలని చెప్పి నేను యొక్క ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.